గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ రాకపోవడం, మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వడంతో ప్రస్తుతానికి ఇప్పుడిప్పుడే పరిస్థితులన్నీ చక్కబడుతూ ఉన్న టైంలో గుప్పెడంత మనసు సీరియల్ అయిపోబోతుంది త్వరలో అంటూ మళ్ళీ రూమర్స్ దుమారం రేపుతున్నాయి. ఇది వరకు రిషి సార్ రానప్పుడు కూడా రిషి సార్ క్విట్ అయిపోయారు, ఇక రారు, ఒక 6 మంత్స్ తర్వాత అయినా వస్తారని నమ్మకం లేదు, ఇంకా రారు అంటూ చాలా చాలా ఇలా గొడవలు ఫ్యాన్స్ పేజెస్ మధ్య కూడా జరుగుతూ వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఆ రూమర్స్ అన్నిటికీ చెక్ పెడుతూ రిషి సార్ తిరిగి రావడం స్టార్ట్ అయింది. ప్రస్తుతం సీరియల్లో కథ కొంచెం ల్యాగ్ ఎక్కువైనా సరే రిషి వసు ప్రతిరోజు కనిపిస్తున్నారు. ప్రేక్షకులకు అభిమానులకు కావాల్సిన ఆ సీన్స్ వాళ్ళకు అందుతూనే ఉన్నాయి. అయితే కథ పరంగా కాస్త వెనకబడినట్టు సరిగ్గా లేనట్టు అయితే అనిపిస్తుంది. ఆ విషయం అందరూ ఒప్పుకోవాల్సిందే. అంత మాత్రాన్ని సీరియల్ ఎండ్ చేస్తున్నారంటూ మళ్ళీ రూమర్స్ దుమారం రేపుతున్నారు. అసలు రూమర్స్కి కారణం ఏంటి? ఎవరైనా ప్రొడ్యూసర్స్ కానీ, ఆ సీరియల్ సంబంధించిన ఆర్టిస్టులు కానీ, డైరెక్టర్ గారు కానీ డైరెక్ట్గా చెప్తే మనం నమ్మాలి. అంతేగాని సీరియల్ ఎండ్ అయిపోతుందంటూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహాగానాలు అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి అలాంటి అప్డేట్ అయితే ఏమి లేదు. కన్ఫామ్గా సీరియల్ ఎండ్ అవుతుంది అని ఎవ్వరూ చెప్పలేదు సీరియల్ టీం నుంచి. కానీ వసుధారా మేడం చెప్పారంటూ కొంతమంది చెప్తున్నారు. అందులో నిజాలు ఎంతవరకు ఉన్నాయో మనకైతే తెలియదు. ప్రస్తుతానికి కథ పరంగా చూసినా సరే సీరియల్ ఇప్పట్లో ఎండ్ అయ్యే ఛాన్సే లేదనిపిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.